శ్రీకర్ అవని దగ్గరకు వెళ్ళి, నువ్వు నన్ను క్షమించి తిరిగి మన ఇంటికి రావాలంటే నన్ను ఏం చేయమంటావు? మన ఇద్దరి మధ్య ఇంకెంతకాలం ఈ ఎడబాటు? మనం కలిసిపోతే మళ్ళీ మనకు పిల్లలు కలిగే యోగం ఉంటుంది కదా అని శ్రీకర్ అవనితో చెప్తూ ఉంటాడు. మరోవైపు పూజారి గారు అక్షయను పక్కన కూర్చోబెట్టుకొని అక్షయ జన్మ రహస్యం తెలుసుకోవాలని చెప్పి యాగం చేపిస్తూ ఉంటారు. మరోవైపు నర్సు మీరా వేదవతి ఇంటికి వచ్చి వేదవతి గారికి ట్రీట్మెంట్ చేయించింది మా హాస్పిటల్లోనే, జనరల్ చెకప్ కోసం వచ్చాను అని చెప్తూ ఉంటే అమ్మ ఆ రూమ్లో ఉంది వెళ్ళండి అని వసంత చెప్తుంది. సరే అండి అని చెప్పి నర్సు మీరా వేదవతి రూమ్కి వెళ్తుంది. రామ్మ కూర్చో అని వేదవతి అంటుంది. హాస్పిటల్లో రాసిన ప్రిస్క్రిప్షన్ని జాగ్రత్తగా చదువుతూ మందులు వాడాలి వేదవతి గారు అని నర్సు మీరా చెప్పడంతో అది ఏమైందో తెలీదు, కనిపించకుండా పోయింది అని వేదవతి చెప్తుంది. మీకు ఒక విషయం చెప్పాలి అని నర్స్ మీరా వేదవతితో అంటుంది. ఏంటో చెప్పమ్మా అని వేదవతి అంటుంది. అదేంటంటే అని నర్స్ అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో నర్స్ మీరా వేదవతికి నిజం చెప్పేస్తుందా? యాగంలో అక్షయ తల్లిదండ్రులు ఎవరన్నది పూజారి గారికి తెలిసిపోతుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.